ఎందుకు అంత వేసాను? ఇది పొద్దున్న అంత తింటారు నాకు తెలిసి. పనికి అయితే ఎప్పుడైతే వచ్చానండి, వచ్చేసరికి అయితే మానస కోడిగుడ్డు అయితే కార్చి అయితే వండుతుంది. గుడ్డు ఎన్ని వేస్తున్నా? మూడు వేస్తున్నావా? ఇందాకైతే సరుకులు అయితే డబ్బులు వచ్చినాయి కదా పేమెంట్ శనివారం, అందుకని అయితే ఇది కొబ్బరి నూనె ఒకటి తెచ్చాను. ఇది ఖుషి అయితే చింపేసింది. ఇదొకటి సన్ఫ్లవర్ ఆయిల్ను కోళ్ళు ఉండే కదా, కోళ్ళకి అయితే సజ్జలు తీసుకొచ్చాను. నాకు బిస్కెట్ ప్యాకెట్ తెచ్చాను ఖుషికి బేకరీలో. ఇదను ఇది ఒకటి. ఇవి తీసుకొచ్చాను వేరుశనగ పప్పులు. ఇవన్నీ 40 రూపాయలు అంటే ఇవి. చూడండి ప్యాకెట్లో వచ్చినాయి. నెయ్యి ఉందా? కొంచెం ఉందా? ఇదిగో ఇవి ఒక చోట పెట్టుకో, కోళ్ళకి గుర్తుంటాయి. సరేనా? ఓ దగ్గు ఇద్దరికి ఎక్కువ అయిపోయింది బాగా. అంగన్వాడీ గుడ్లు వేస్తున్నావా? అయ్యానా? పిండి తట్టే పోయా వేస్తానన్నావు ఒక పొద్దున, రేపు వేస్తావా? హాయ్ అండి, హాయ్ చెప్పు. అలిగావా? ఏమైంది? పడతాం. కొత్తగా మన ఛానల్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పడతావురా. అది హాయ్ చెప్పు. అదిగో హాయ్ ఫ్రెండ్స్ అను.
స్టిక్కర్స్ తెద్దాం రేపు. ఏంటి?
వదిన ఆర్డర్ చేసిన స్టిక్కర్ ఎంత?
ఝాన్సీయా ఆర్డర్ చేసిందా?
Wall sticker.
అదెంత? 160, 200 ఎంత? 250.
ఎంత వచ్చింది?
అంటే డబుల్ షీట్ వచ్చింది, ఎక్కువ వచ్చింది 250కి.
మనకు ఒకటి తెప్పిస్తావా?
దేనికి?
ఇట్లా కట్టించుకుంటా.
డైరెక్ట్ కిందే తెచ్చుకోవచ్చు.
ఈ పేపరు చూడు ఎట్లా లేకి అయిపోతుందో, చినిగి.
అదేలే లేస్తున్నాయా?
అన్నిటికీ పెట్టామంటే అది వాటర్ పడ్డా కానీ ఇట్లా లాగేసుకోవచ్చు. అవి తెప్పి దీనికి దీనికి ఇట్లకి ఈ కింద దీని కింద కూడా ఇవి అటు.
అదేలే. అబ్బో సరిపోవు.
తెప్పించు, 500 పెట్టి తెప్పి ఒక్క పోదుగా, అదేమి ఉంటదిగా.
ఉండిద్దిలే.
చాలా నెలలు ఉంటది కదా. ఉంటాయి అయ్యే.
ఏంది కుక్కర్లో వండలేదు? కరెంట్ కుక్కర్లో.
ఏమో అత్తయ్య గారు పెట్టారు ఏంటో.
వద్దా?
తెలీదు, అత్తయ్య కడుగు పెట్టారు దాంట్లో.
పడిందా?
ఈరోజు స్పెషల్ అదే తెలుసా అసలు నీకు?
ఏం స్పెషల్?
చెప్పు.
ఏముంది?
ఆ సాంగ్ నాన్న చెప్పు, ఇప్పుడు వచ్చే సాంగ్.
ఉమెన్స్ డేనా? ఓ happy women's day.
అబ్బా, నేను చెప్తే గుర్తొచ్చింది నీకు.
చూసేలే, చాలా మంది స్టేటస్లు పెట్టారు.
ఈరోజు అంటే
మన కష్టానికి రెస్టే ఉండదు. చెప్పు.
ఈ రోజేనా ప్రతి సంవత్సరంలో వచ్చేది? డేట్ మారుతా ఉంటుంది.
మార్చ్ 8 ఉమెన్స్ డే ఉంది. ఈ మంత్లోనే అనుకుంటా, ఈ మంత్లోనే ఎప్పుడో ఈ మూమెంట్స్లోనే, మేలోనే ఎప్పుడో ఫాదర్స్ డే వస్తుంది, మదర్స్ డే వస్తుంది.
ఇద్దరు ఒకసారి వస్తుంది దగ్గు. సౌండ్ పెట్టారు, కాపీరైట్ పడింది. నాకు కావాలంటే పక్కన షాపులు ఉంటాయి, పక్క పక్కనే అన్నీ తీసుకో.
ఎందుకు మమ్మీ వెజిటబుల్స్ అన్ని సాయంత్రం తీసుకొచ్చి ఇచ్చేసింది. లేకున్నా ఏముంది, పక్కనే
పక్కనే అన్నీ ఉన్నాయి
చక్కగా.
సర్లే పైకి ఏం చూపి. ఖుషీకేసావా? సరే అప్పలో పెట్టలే ముందు, మన తర్వాత తిందాం.
ఎంతసేపు అయినా వెయిట్ చేయాలి.
నువ్వు తీసినప్పుడల్లా దగ్గుతున్నావు నువ్వు.
దగ్గు వచ్చినప్పుడు ఏం చేస్తారు?
చాలే చాలే, ఎక్కువ ఏమద్దు.
బాటిల్ తీసుకోవాలి.